హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు ఒక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అదే చుక్కకూర పచ్చడి. చుక్కకూరతో నార్మల్గా కర్రీస్ చేస్తారు, అలాగే చుక్కకూర పప్పు కూడా చేస్తారు కదా. కానీ పచ్చడి కూడా చాలా బాగుంటుంది. తింటుంటే పుల్ల పుల్లగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇది హెల్త్ కూడా చాలా మంచిదండి. ఇది ఎలా చేయాలో చూసేద్దాము. ముందుగా ఇక్కడ మనం 2 కట్టల చుక్కకూరని ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు దీంట్లో కొన్ని నీళ్లు వేసి నీట్గా వాష్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకున్నాము. అందులోకి మనం ఒక కప్పు నువ్వులు వేసుకుంటున్నాము. ఇది డ్రై రోస్టే చేసుకోవాలి. నువ్వులని మనం మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇది కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇది చూసి వేయించుకోండి, లేదు అంటే నువ్వులు కొంచెం మనకు మాడిపోతే చేదు వస్తుంది. కాబట్టి ఇది కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ విధంగా అయితే సరిపోతుంది. మనం దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాము. ఇప్పుడు నువ్వులు పక్కన పెట్టుకొని అదే కడాయిలో ఇప్పుడు మనం ఒక 10 నుంచి 12 ఎండుమిర్చి వేసుకున్నాము. ఇది మీ కారం తగ్గట్టు వేసుకోండి. మనకి చుక్కకూర పుల్లగా ఉంటుంది కాబట్టి కారం ఎక్కువగానే పడుతుంది. కాబట్టి ఒక 10 నుంచి 12 ఎండుమిర్చి వేసుకుంటే సరిపోతుంది. మీకు కావాలి అంటే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. ఎండుమిర్చి కూడా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఇందులోకి మనం ఒక 3 to 4 tablespoons oil వేసుకున్నాము. మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న చుక్కకూర ఉంది కదా, అది చుక్కకూర మొత్తం ఇందులో వేసేసుకోవాలి. ఇది మనకు మగ్గితే కొంచెమే అవుతుంది కాబట్టి మనం మొత్తం ఒకేసారి వేసుకుంటే సరిపోతుంది. వేసుకున్న తర్వాత మనకు ఇమీడియట్గానే మగ్గిపోతుంది, ఇది ఎక్కువ టైం ఏం తీసుకోదు. మొత్తం మనం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చుక్కకూర మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి మూత పెడితే త్వరగా మగ్గుతుంది. మూత పెట్టేసి ఇది మగ్గేలోపు మనం ముందుగా ఫ్రై చేసుకున్న వాటిని మిక్సీ పట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఎండుమిర్చి అలాగే నువ్వులు కూడా వేసేసుకుంటున్నాము. ఇప్పుడు ఇందులోకి ఒక వెల్లుల్లి కూడా వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకున్నాము. వేసుకొని ఇప్పుడు దీన్ని మనం మిక్సీ పట్టుకోవాలి. మనం వాటర్ యాడ్ చేయకుండా ఇలా పొడిగానే పట్టుకోవాలి. ఇప్పుడు ఈ లోపు మనకు ఈ ఆకు కూడా మగ్గిపోయి ఉంటుంది. ఇప్పుడు మనం ఈ నీళ్ళన్నీ ఇంకిపోయే వరకు మూత తీసే కలుపుతూ ఉండాలి. మనకు నీళ్ళు అనేవి ఇందులోనే ఊరాయి, మనం వాటర్ ఏమీ యాడ్ చేయలేదు ఇందులోకి. మనకు ఇప్పుడు ఈ వాటర్ అన్నీ ఇంకిపోవాలి. ఈ విధంగా మనకు నీళ్ళన్నీ ఇంకిపోయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పొడి ఉంది కదా, ఆ పొడి ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని మంచిగా ఒకసారి మిక్స్ చేసుకున్నాము. చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం పోపు కోసం ఒక కడాయి తీసుకొని అందులో 4 to 5 tablespoons oil వేసుకున్నాము. ఆయిల్ వేసుకొని ఇందులోకి కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి కూడా వేసుకున్నాము. అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసుకున్నాము. ఆవాలు కూడా వేసుకోవాలి.
ఇప్పుడు మనకు వెల్లుల్లి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం కొంచెం పసుపు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పచ్చళ్ళలోకి పోపు వేసేసుకోవాలి. వేసుకొని మనం టేస్ట్ చూసుకోవాలి అండి. ఉప్పు కొంచెం తక్కువ అయితే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఉప్పు కొంచెం వేసుకొని మొత్తం మనం మిక్స్ చేసుకున్నాము. మనకు కావాలి అనుకుంటే దీన్ని ఆకుని పేస్ట్ పట్టొచ్చు, మిక్సీ పట్టొచ్చు, కానీ అవసరం లేదు. ఎందుకంటే మనకి ఇందులోనే మగ్గిపోయింది కాబట్టి మిక్సీ పట్టకున్నా కూడా పర్లేదు. అంతే అండి. చూసారు కదా మనం ఎంత ఈజీగా చుక్కకూర పచ్చడి చేసుకున్నామో. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇది మనం అన్నంలో కానీ చపాతీలో తిన్నా కూడా బాగుంటుంది. అలాగే చుక్కకూర తినడం వల్ల మన కళ్ళకు కూడా మంచిది. అలాగే మనకి ఎలాంటి డైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా పోతాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe చేయండి.